అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందుకుంటారు. అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు పార్టీలు చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆదాయం కూడా పెరుగుతుంది. సమయానికి పని జరుగుతుంది. ఈరోజు కొత్త లాభదాయకమైన పరిచయాలు కూడా కొన్ని ఏర్పడతాయి. అయితే ఎవరైతే ప్రేమకు దూరంగా ఉంటున్నారో వారికి ఈరోజు మరి మంచి పవిత్రమైనటువంటి ప్రేమ లభించే విధంగా మరి ఈరోజు కనిపిస్తుంది. కొన్ని ప్రియురాలికి మీరు ఈరోజు ప్రేమికుడికి లేదా ప్రియురాలికి బహుమతులను అందించడం ద్వారా ప్రేమలో ఉన్నటువంటి ఆటంకాలు ఈరోజు తొలగించబడతాయి. వారిలో ఉన్న విభేదాలు కూడా పరిష్కారం అయిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నాలు చేసే వారి యొక్క సంతానం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలించే విధంగానే కనిపిస్తున్నాయి. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారికి కాస్త ఈరోజు మరి అలసటగా కనిపిస్తుంది. వారు తగిన విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యము. వ్యక్తిత్వం యొక్క అభ్యున్నతికి సంబంధించి కొన్ని మార్గాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు వ్యాపార అభివృద్ధికి చేసేటటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇరుగు పొరుగు వారి మీద ఒక కన్ను వేసి ఉంచాలి. మీ కన్నులను చెవులను తెరిచి ఉంచాల్సిన రోజు ఇది. ముఖ్యమైన విషయాలు తెలుసుకోగలుగుతారు. మీరు చాలా వృద్ధులానికి రావడం అంటూ జరుగుతుంది. చిన్న చిన్న సమస్యలను పెద్దదిగా భూతద్దం నుంచి చూసి మీ అలవాటును ఈరోజు మార్చుకోవాలి. లేకపోతే మాత్రం మీ ఆరోగ్యం ఈరోజు పాడయ్యే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు పరిహారంలో ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఒక బకెట్ నీటిలో పెద్ద పెద్ద ఉప్పు గుప్పెడు వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేయాలి. ఒకవేళ ఆవు పంచకం అందుబాటులో లేనట్లయితే మరి కొద్దిగా పసుపు వేసి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకొని మీరు చక్కగా పూజలు సమర్పించటం ద్వారా మీకున్న ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు వస్తాయి. ఇక లక్కీ సంఖ్య యాభై ఆరు, లక్కీ కలర్ అయితే వైలెట్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.